ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. పైన చూపించిన చిత్రపటంలోని ఏ అంటే ఆత్మ న్యూరాన్ కణాలలో ఉన్నప్పటికీ దాని ఫోకస్ లేదా ధ్యాస వేర్వేరు స్థితులలో వేర్వేరు స్థానాల మీద ఉంటుంది. ప్రాపంచిక సమాచారం మరియు సూచనలు కలిగి ఉన్న డిని D1 మరియు D2గా విభజించవచ్చని, మరియు D1 అంటే డిలోని ఉపరితల భాగమని, D2 అంటే డిలోని అట్టడుగు భాగం అని ఇదివరకే తెలుసుకున్నాం. ఎక్కువగా ఉపయోగించేవి డి యొక్క ఉపరితలంలో ఉంటాయి మరియు వాడుకలో లేనివి డి యొక్క అట్టడుగు పొరల్లోకి వెళ్ళిపోతాయి. అసలే ఉపయోగించకపోతే అవి D2 నుండి కూడా మాయమైపోతాయి. 1. మెలకువలో పనిచేస్తూ ఉన్నప్పుడు ఏబీసీ ధ్యాస D1 మరియు ఈ ద్వారా ఎఫ్ మీదకు తిరుగుతూ ఉంటుంది. ఇక రెండవది, మెలకువలో పని చేయకుండా ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఏబీసీ ధ్యాస D1 మరియు D2 మీద మాత్రమే ఉంటుంది. ఇక మూడవది, కలత నిద్రలో ఏబీసీ ధ్యాస D2 మీద మాత్రమే ఉంటుంది. నాలుగవది, గాఢ నిద్రలో ఏబీసీ ధ్యాస దేని మీద ఉండకపోవడం వలన ఏబీసీ నుండి బి మరియు సి కూడా విడిపోయి ఏ ఒక్కటే నిర్లిప్తంగా ఉంటుంది. ధ్యానం ఐదవది, ధ్యానంలో ఏబీసీ ధ్యాస డిని విడిచి జి ద్వారా హెచ్లో లాక్ అవుతుంది. అప్పుడు సి మరియు బిల ఉపయోగం ఉండకపోవడం వలన ఏ ఆ రెండింటిని కూడా విడిచిపెట్టి ఒంటరిగా నిర్లిప్తంగా ఉండిపోతుంది. న్యూరోసైన్స్ ప్రకారంగా ఏ ఒంటరిగా ఉన్నప్పుడు అంటే శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి బాధ్యతలు వదిలిపెట్టినప్పుడు మెదడులోని కణాలకు తిన్న ఆహారం నుండి వచ్చే శక్తిని అందిస్తూ మరియు రిపేర్ చేస్తూ ఉంటుంది అంటారు. నేర్చుకున్న ధ్యాన సత్యాలను నిజ జీవితంలో కూడా అప్లై చేస్తూ ఉంటే ఇలాంటివి తెలుస్తూ ఉంటాయి. ఇలా రావడం అనేది ధ్యానం లోతుల్లోకి వెళ్తున్నాము అనే దానికి సంకేతం. భగవద్గీత 18వ అధ్యాయం 47వ శ్లోకంలో ఇలా అంటాడు, తనకు లేని ధ్యాన శక్తిని ప్రదర్శిస్తూ నటిస్తూ గుర్తింపు పొందుతూ ఉండడం కంటే గుర్తింపు కోసం పాకులాడకుండా తన స్వశక్తితోనే ధ్యానం చేయడం మంచిది అంటాడు శ్రీకృష్ణుడు.
ఆ ధ్యాన శక్తి తొలి దశలో ఉన్న శూద్రుడికి అతి తక్కువగా, అంటే అది బ్రాహ్మణ దిశలో ఎక్కువగా ఉంటుంది. సాధనతో పెరుగుతూ ఉంటుంది. ఎవరో ఒక వ్యక్తి బుద్ధుడిని మీరు ముక్తులయ్యారా అని అడుగుతాడు. అంటే మీరు ద్వితీయ మనసు నుండి విముక్తులయ్యారా అని. అందుకు సమాధానంగా గౌతమ బుద్ధుడు కళ్ళు తెరిచి అతని వైపు కాసేపు చూసి మళ్ళీ కళ్ళు మూసుకుంటాడు. దాని అర్థం ఏమిటి అంటే, నేను మీ ప్రశ్న విన్నాను, జవాబు చెప్పలేను, కానీ నన్ను చూడండి మీకే అర్థమవుతుంది అని చెప్పేందుకే మళ్ళీ కళ్ళు మూసుకుంటాడు. అదే విషయాన్ని నోరు విప్పి అతను ఎందుకు చెప్పలేడు అంటే, ఆ ప్రశ్నకు జవాబు చెప్పడానికి అతను మళ్ళీ ఏ అంటే అతనిలోని ఏ బీసీలను పట్టుకొని డీలోకి వెళ్ళి ఆ జవాబు చెప్పేందుకు కావలసిన సమాచారాన్ని, భాషని, వ్యాకరణాన్ని సిద్ధం చేసుకొని పెదవులు, నాలుకను, స్వరపేటికను కదిలిస్తూ జవాబు చెప్పాలి. మరి ఇవన్నీ చేస్తున్న సమయంలో, అంటే చెప్తున్న సమయంలో ఆత్మ ద్వితీయ మనసుకు అతుక్కొని ఉండాలి కదా. కాబట్టి నేను మనసు నుంచి విడిపోయాను అని ఎలా చెప్పగలడు? మనసుకు అతుక్కొని ఆ మాటను చెప్తే అది అబద్ధమవుతుంది. ఆ ద్వితీయ మనసుని విడిచిపెడితే అతను జవాబు చెప్పలేడు. మరి ఈ సమస్యని ఎలా పరిష్కరించడం? చిరునవ్వుతో కళ్ళు మూసుకోవడమే. నన్ను చూసి నువ్వే తెలుసుకో అనే సమాధానం. స్థితప్రజ్ఞ కలవాడికి ఉండవలసిన లక్షణాలు మనం చదువుకున్నాం కదా. ఆ లక్షణాలు కనబడితేనే మీకు తెలుస్తుంది అతను ముక్తుడా కాదా అని. అందుకే నిజమైన యోగి నేను యోగిని అని చెప్పుకోలేడు.